ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయన అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. మేషలగ్నము లేదా మేషరాశి, మీకు శని భగవానుడు దశమ లాభాధిపతి అవుతాడు. సర్వసాధారణంగా ఒక్కొక్క లగ్నానికి శని శుభుడు పాపి ఇలా అవుతూ ఉంటారు. ఈ లగ్నానికి సర్వసాధారణంగా పాపి. మరి మేషలగ్నంలో జన్మించిన వారికి వృత్తి ఉండకూడదని లేదు, వ్యాపారం చేయకూడదని లేదు కదా, దశమ లాభాధిపతి కదా, పాపి కదా ఇవ్వకూడదు కదా అని అనుకుంటే తప్పే. ఎందుకంటే మరి పాప అయినప్పుడు మరి శని ఎక్కడ యోగించకూడదు కదా. ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, శని భగవానుడు ఈ లగ్నానికి పాప అయినప్పటికీ శుభ ఫలితాలు ఇచ్చేటువంటి కారకత్వాలు పొంది ఉంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. దాన్నే PAC అంటారు, ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ ఇన్ కంజంక్షన్. అయితే ఇక్కడ లగ్నంలో కనుక శని ఉన్నాడు అనుకోండి, నీచం పొందుతాడు. నీచం పొందినప్పుడు అది నీచభంగా రాజయోగం జరిగింది అనుకోండి ఆ శనికి, అంటే ఇంకో శుభగ్రహంతోనో లేకపోతే ఆ ఓన్ హౌస్లో ఆడుతోనో నీచ గ్రహంతో చూడబడ్డమో ఉచ్చ గ్రహంతోనో చూడబడ్డం జరిగింది అనుకోండి, అప్పుడు అద్భుతంగా కలిసి వస్తుంది వాళ్ళకి. అంటే కెరియర్ పరంగాను వ్యాపార పరంగాను అద్భుతంగా కలిసి వస్తుంది. కానీ అదే నీచభంగ రాజయోగం జరగకపోతే వీరికి ఏమవుతుందంటే జీవితాంతం కెరియర్ పరంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి దీన్ని మనం మార్చుకోలేమా అంటే ఖచ్చితంగా మార్చుకోగలం. ఏ గ్రహం ద్వారా అయితే ఇబ్బంది ఉందో దానికి సంబంధించిన పరిహారం చేసుకోవడమే. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం నిలబడి ఉన్నాం, మన తల మీద పెద్ద వెయిట్ ఉంది, దాన్ని పక్కకి దింపుకుంటే పోతుంది ఆ వెయిట్, దాని యొక్క ప్రభావం అనేటువంటిది. అలాగే లగ్నంలో శని ఉన్నాడండి, ఎక్కడ నీచభంగ రాజయోగాలు కానీ ఏమీ జరగలేదు, అందుకే నేను కెరియర్లో ఆ దశ కూడా వచ్చింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మహాదశ వస్తుందా లేదా అని కూడా చూసుకోవాలి. ఇవన్నీ నేను మీకు లాస్ట్లో ఎండింగ్లో చెప్తాను కొన్ని విషయాలు. అయితే ఇక్కడ మీకు ఏంటంటే నువ్వులు లేదా నూనెని దానంగా ఇస్తూ ఉంటే దీని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది, కెరీర్ పరంగా బాగుంటుంది. ఇక రెండవ స్థానంలో ఉన్నాడు శని. అలాంటప్పుడు ఏంటంటే లోన్స్ మూలంగా ధనయోగం బ్రహ్మాండంగా వస్తుంది వీరికి. కాకపోతే ఇక్కడ వృత్తి వ్యాపార సంబంధించిన విషయంలో కుటుంబ సభ్యులతో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. అదే మంచి గ్రహాలతో ఉన్నాడు, దాని ద్వారా ధనయోగం కూడా వస్తుంది. మూడులో ఉన్నట్లయితే పర్టికులర్గా శని ఎర్లీ మ్యారేజ్ ఇస్తాడు ఇక్కడ. ఎందుకంటే ఈ లాభాధిపతి పాపగ్రహం పాపస్థానాల్లో ఉండడం మంచిదే, గుర్తుపెట్టుకోండి. నాలుగులో ఉన్నాడు, ఏదైనా ప్రాపర్టీస్ కొనేటప్పుడు ఏదైనా ఒక కొన్నిసార్లు చూడండి, మనం ఏదైనా ఒక సంస్థ లాంటిది పెడుతూ ఉంటారు, అటువంటివి చేసేటప్పుడు కొంచెం మోసపోయే ఛాన్సెస్ ఉంటాయి ఇక్కడ. అది పర్టికులర్గా చూసుకొని చేసుకుంటుండాలి. అదేవిధంగా శత్రుక్షేత్రంలో కనుక శాటన్ ఉన్నట్లయితే కొంచెం ఇది పితృదోషాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే పర్టికులర్గా ఇది కొన్నిసార్లు ఆకస్మికమైనటువంటి లాభాలను కూడా ఇస్తుంది. కాకపోతే ఇక్కడ షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో పంచమ స్థానంలో శని ఉన్నప్పుడు తొందరపడి వెళ్ళి ఇబ్బంది పడతారు. ఆ యొక్క విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఆరో స్థానంలో ఉన్నాడు అనుకోండి, లోన్స్ ఇవ్వడం తీసుకునేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. సప్తమ స్థానంలో ఉంటే ఇది ఉచ్చస్థితి కదా అని అనుకుంటూ ఉంటారు. ఉచ్చస్థితి అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ సప్తమంలో ఉన్నప్పుడు ఏదైనా మీడియేటింగ్ ద్వారా పొందేటువంటి లాభాలు ఎక్కువగా పొందుతారు చెప్పాలంటే. అదేవిధంగా ఇక్కడ దశమాధిపతి లాభాధిపతి అవుతున్నాడు. అంటే ఏంటి, వీళ్ళకి ఉద్యోగం మీద వ్యాపారం మీద రెండింటి మీద ఆధిపత్యం శనికే ఉంది. అంటే మీ శాటన్ కనుక బాగున్నాడు, ఉద్యోగ వ్యాపారాలు అద్భుతంగా కలిసి వస్తుంది. శాటన్ ఏమాత్రం పాడయ్యాడు, ఈ రెండింటి విషయాల్లో కాస్త చూసి అడుగు వేయాలని గుర్తుపెట్టుకోవాలి. అష్టమంలో ఉన్నాడు, ఉదాహరణకు వృశ్చిక రాశిలోకి వచ్చి కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా మీరు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. కానీ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో మీరు యాజ్ it ఈజ్గా ఆస్తి అలాగే పెట్టుకోకూడదు, దాన్ని మార్చుకోవాల్సిన స్థితి ఉంటుంది. అదేవిధంగా భాగ్యంలో కనుక ఉన్నట్లయితే కాస్త తండ్రికి దూరంగా ఉండడం, లేకపోతే కొన్నిసార్లు హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కొంత ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే దశమంలోనే శని ఉన్నాడు, చరరాశిలో ఉన్నాడు అనుకోండి, ఉద్యోగంలో ఒక దగ్గర ఉండకుండా రకరకాల ప్రదేశాలు మారడం ద్వారా మీకు గ్రోత్ ఉంటుంది. లాభంలో ఉన్నాడు, అప్పుడు మాత్రం ఏంటంటే కొంచెం మీకు బుధుడు కనుక బాగున్నట్లయితే వ్యాపారాల్లో బాగా రావడం జరుగుతుంది, కలిసి రావడం జరుగుతుంది. 12వ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం కాస్త చూసి ఖర్చులు పెడుతుండాలి. ఇక్కడ ఖర్చుల వల్ల ఓవర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉంటూ ప్రధానంగా మీకు శని యొక్క ఫలితాలు చక్కగా రావాలి అంటే చాలా ఉన్నాయి. ఏలినాటి శనిలో ఏంటి, అర్ధాష్టమ శనిలో ఏంటి, అష్టమ శనిలో ఏంటి అనేది. కాకపోతే మీరు శని భగవానుడి దగ్గర దీపారాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ.
అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది. అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో, మీరు చేసినటువంటి గుడ్ కర్మ ఆర్ బ్యాడ్ కర్మ శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural 10th house is karma, natural 11th house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఇది మంచి ఏజ్లో ఉండి అంటే దాదాపుగా ఒక 15 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక 50 ఇయర్స్ మధ్యలో, 15 to 15 నుంచి 50 సంవత్సరాల మధ్యలో, 50-60 దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, 60 ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంత సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్న వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమి శని, అష్టమి శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, 19 years of శని మహాదశ.
వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహర్దశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. ఎందుకంటున్నానంటే ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేగాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కన ఉండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది. అక్కడ ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో మీ స్వామివారినో విష్ణువునో శివునో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా 100కి 100% విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్కి శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు? వీటికి కారకుడు ఏది? వైరాగ్యానికి, విరక్తికి. ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది ఇస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.